హాయ్ అండి, welcome back to my mini vlog. ఈరోజు అయితే నా మినీ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసరికి మంగళవారం రోజు అండి. ఇంకా మంగళవారం అయితే మార్నింగు పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక నేనైతే ఇల్లు మాప్ పెట్టేసేసుకొని ఇంకా గ్యాస్ స్టవ్ అది నీట్గా క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా నా పూజ అయితే అయ్యాక ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా లంచ్లోకి వచ్చేసి అయితే పప్పు పెట్టానండి. రైస్ కడిగేసేసి పక్కన పెట్టాను. ఇంకా పప్పుచారు అయితే పెట్టుకుందామని పప్పు అయితే కుక్కర్లో పెట్టేసేసాను. రాగి జావ పెట్టుకుందామని ఇంకా రాగి జావకైతే వేడి నీళ్ళు పెట్టానండి. రాగి జావ ఈ మధ్యనైతే అస్తమానం తాగుతున్నాను. డైలీ కూడా తాగితే నీరసం అనేది ఉండట్లేదు అనమాట. అందుకని కంపల్సరీ కూడా రాగి జావ అయితే తాగుతున్నానండి నేను. ఇంకా కంపల్సరీ కూడా రాగి జావ అయితే తాగుతున్నానండి. ఇదైతే రెడీ అయిపోయాక ఇందులోకైతే కొంచెం పెరుగు వేసుకొని, అంటే పల్చగా చేసుకొని అందులోకి కొద్దిగా పెరుగు వేసుకొని సాల్ట్ ఎలాగా వేసేసాను కదండి, అలా తాగితే చాలా కమ్మగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా మనకి పొట్ట కూడా లైట్గా ఉంటుందండి. రైస్ అనేది చాలా తక్కువ అయితే తినొచ్చు అనమాట. ఎందుకంటే ఇది వెయిట్ లాస్ కూడా బాగా పనిచేస్తుంది. అందుకని కంపల్సరీ కూడా రాగి జావ అయితే తాగుతున్నానండి. ఇదివరకైతే నాకు అంత ఇష్టం ఉండేది కాదు. ఇంక ఇదైతే మనం మజ్జిగ వేసుకొని తాగుతుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా అందుకని నేనైతే డైలీ కూడా తాగుతున్నాను. ఇంకా పప్పుచారు కోసం అయితే నేను ఇవి పప్పు అయితే ఉడకపెట్టాను కదా, ఇంకా అందులోకి అయితే నేను ఉల్లిపాయలు చిన్న నాటు పెట్టి అయితే ఉల్లిపాయలు ఆ ఉల్లిపాయలు లాగా అయితే వేసేసానండి. చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అలా వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇంకా అలా వేసేసి డైరెక్ట్ పోపు అయితే పెట్టేస్తున్నానండి. పోపు పెట్టేసేసాక తర్వాత అయితే నేను చింతపండు రసం అయితే తీసి కలుపుతాను. ఇంకా ఒక పక్క అయితే వంట చేసుకుంటే ఇంకొక పక్క అయితే పప్పు వేసామండి. పప్పు అయితే నలుగుతుంది. ఇంకా డైలీ కూడా మనకి రొటీన్ అనేది ఏముంటుందండి, మన ఇంట్లో పనే కదా. ఇంకా నాకు ఒక పక్క వంట చూసుకుంటే ఇంకొక పక్క అయితే పప్పులు చూసుకుంటామండి. ఇంక ఇప్పుడైతే అమ్మ రుబ్బుతున్నారు కాబట్టి ఇంకా తర్వాత అయితే నేను ప్యాకింగ్ చేసుకుంటున్నాను. ఇంకొకసారి అమ్మ బయటకు వెళ్ళినప్పుడు అయితే నేను గ్రైండర్లో పప్పు అయితే తీస్తానండి. ఇంక ఇది తాలింపు పెట్టేసేసాను. ఇంక ఇది అయిపోయిందండి. ఇందులోకి చింతపండు రసం వేసేస్తే ఇది మరుగుతూ ఉంటుందన్నమాట. దీన్ని అయితే వదిలేసేసి ఇంకా ఈ పప్పు అయితే చూసుకోవాలండి. నాకు రాగి జావ కూడా రెడీ అయిపోయింది. అందులోకి పెరుగు వేసేసుకొని రాగి జావ అయితే కొంచెం తాగేస్తాను. అది తాగేసేసామంటే తర్వాత కొద్దిగా లైట్గా లంచ్ అయితే తినేయొచ్చండి. ఇంకా నా వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఈ రోజుటి మినీ వ్లాగ్ ఇదనమాట. నా ప్రతి వీడియో కూడా ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇప్పుడు నేను అప్లోడ్ చేసే వీడియోలకు ప్రతి వీడియోకి కూడా మంచి రీచ్ అయితే వస్తుందన్నమాట. ఇంకా నా ఛానల్ కూడా మానిటైజేషన్కి దగ్గర అవుతుందని చెప్పి నాకు చాలా సంతోషంగా అయితే ఉంది. ఇంకా నేనైతే రాగి జావ అయితే తాగేస్తున్నానండి. ఇంక ఇది తాగేసాకైతే తర్వాత లంచ్ చేస్తాను. నా వీడియో మీకు ఎలా అనిపించింది? Bye friends.